Narayanpet జిల్లాలో గ్రామ సర్పంచ్ల ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. మద్దూరు మండలం ఖాజీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి కొడవటి సాయప్ప ఇంటింటి ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ప్రచారంలో భాగంగా గ్రామంలో గడప గడపకు తిరుగుతూ తమకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని గ్రామ ప్రజలను కోరుతున్నాడు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి కొడవటి సాయప్ప మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే తమ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. తాను గెలిచిన వెంటనే గ్రామంలో ముందుగా బొడ్రాయి పండుగను జరుపుకునేందుకు కృషి చేస్తానని తెలిపారు. గ్రామ ప్రజలు ఒక్కసారి సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని ఆయన కోరారు. ప్రజలు ఆలోచించి తమ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. సర్పంచ్ అభ్యర్థి కొడవటి సాయప్పతో మా ప్రతినిధి Venkatesh face to face.
Narayanpet జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జోరుగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మనం మద్దూరు మండలం ఖాజీపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఖాజీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి సాయప్ప తన ప్రచారాన్ని ఇంటింటికి జోరుగా కొనసాగుతున్నారు. అతని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తాను గ్రామ ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నాడు, ఏ విధంగా తన ఓట్లను ఆకర్షణ చేయడానికి ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు, మనతో పాటు అభ్యర్థి ఉన్నాడు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సాయప్ప గారు చెప్పండి, మీ ప్రచారం ముందు ఎలా జరుగుతుంది?
మా ప్రచారం అద్భుతంగా సాగుతుంది. నాకు అన్ని వర్గాల మద్దతు, అన్ని కులాల మద్దతు నాకు బ్రహ్మాండంగా ఉంది. మా ఇంటి బిడ్డ, మాకు ఎప్పటికి కలిసిమెలిసి ఉండే వ్యక్తి, ఈరోజు ఓటు కోసం కాదు కానీ ఎప్పటికీ మాతోటి ఉంటాడు అనే భావనతోటి అందరూ కూడా ప్రజల్లో మంచి స్పందన అయితే ఉంది.
మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు గడప గడపకి వెళ్తున్నారు, వెళ్ళినప్పుడు మీ ప్రజల నుంచి మీకు స్పందన ఎలా ఉంది?
మంచి స్పందన ఉంది. మా బిడ్డను మేము గెలిపించుకుంటే, ఇదివరకు ఉప సర్పంచ్ చేశాము, ఇప్పుడు సర్పంచ్ చేసుకుంటే కూడా ఎప్పటిలాగా మాకు కలిసిమెలిసి మాతోటి ఉంటాడు అనే ఒక భావనతోటి ఉన్నారు. అవతల వ్యక్తిని మనం చేసినా ఆయన తిరిగింది లేదు, పోయింది లేదు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ కోసం ఇంటి ముందరకు వచ్చి అదేదో ఇప్పుడు పార్టీలో జాయిన్ అయిపోయి, ఆత్రమాత్రం జాయిన్ అయిపోయి ఏదో చేస్తా, నేను ఇది చేస్తా అది చేస్తా అనేది ప్రలోభాలకు గురి చేస్తున్నాడు. అంతకు మించింది ఏం లేదు. నాకు నా ప్రజలు మొత్తం తెలుసు, ఎస్సీ కాలనీ కానీ బీసీ కాలనీ అద్భుతమైన మద్దతు. నేను ఉదయం లేచి తిరిగేది ప్రతి ఒక్కరి ఇంటికి, వాళ్ళ కష్ట సుఖాలలో వాళ్ళ పంచాయతీలు ప్రతి ఒక్కటి కూడా మనం చూసుకుంటూ తిరుగుకుంటూనే ఉంటాను నేను.
మీరు ప్రచారానికి వెళ్ళేటప్పుడు గ్రామంలో కానీ మీకు దృష్టికి ఎలాంటి సమస్యలు వచ్చాయి ఇప్పటివరకు?
ఇప్పటివరకు అయితే మనము మోరీలు, ప్రధానమైన ఊర్లో మోరీ సమస్య ఉంది. ఆ మోరీ సమస్యని తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదివరకున్న సర్పంచ్కు చాలా ప్రయత్నం చేసినాం ఆయనకు, కానీ ఆయన చెప్పినా కూడా పట్టించుకోలేదు అప్పుడు. ఎందుకంటే ఉప సర్పంచుల వార్డు మెంబర్లది ఏం నడవదు. సర్పంచ్ ఉంటే మనం అలాంటివి చేయొచ్చు. రోడ్లు కూడా ప్రధానంగా కొన్ని రోడ్లు ఉంటాయి. ఇప్పుడు ఈ శివాజీ దగ్గర ఉన్నాం మనము, ఈ రోడ్డు అక్కడ మురుగునీళ్ళు ఆగుతూ ఉంటాయి. ఈ రోడ్లు ప్రధానంగా మనం చేయాలని ఆయనకు చాలాసార్లు చెప్పినాం మా వార్డు మెంబర్లు మేమంతా, ఆయన చేయలేదు. కానీ ఇప్పుడు ఇవన్నీ చేసే అవకాశం నాకు వచ్చింది.
నేను సర్పంచ్గా గెలిపిస్తే ఇవన్నీ కొన్ని సమస్యలన్నీ కూడా నేను తీర్చడానికి నాకు అవకాశం ఉంటుంది.
గ్రామంలో గత సర్పంచ్ పరిపాలన ఎలా ఉందంటే మీరు ఏం చెప్తారు?
ఆయన గెలిచినా మేమే గెలిపించినా ఇంట్లో పోయి పండుకున్నాడు తప్ప ఒక్కనాడు ఒక పాపాన సచ్చింది అడిగింది లేదు, బతికింది అడిగింది లేదు, ఓ పెళ్ళిళ్ళు అయితే లేదు, పేరెంటాలు అయితే లేదు. నేను ఉప సర్పంచ్గా 2 సంవత్సరాలు కఠినంగా ఊళ్ళో తిరిగిన. నేను మా పంచాయత్ సెక్రటరీ గారు ఎక్కడ మోరీలు ఎక్కడ ఏమున్నాయని మేము ఇద్దరం తిరిగి ఇల్లు ఇల్లుకి బాత్రూమ్ కట్టించినాం. ఇల్లు ఇల్లుకి బాత్రూమ్ కట్టించి ఆదర్శ గ్రామంగా మా ఊరిని తీర్చిదిద్దిన. అందులో మెయిన్ పాత్ర మాది ఉంటుంది. ఆయనను సర్పంచ్గా గెలిపిస్తే ఇంట్లో వండుకున్నాడు తప్ప చేసింది ఏం లేదు. ఆయన ఇంటికి రోడ్లు, ఆయన చేనికి రోడ్లు తప్ప ఆయన చేసింది ఏమి లేదు. ఇప్పుడు కూడా అక్కడ నుండి నిలబడి అభ్యర్థికి వేస్తే సేమ్ మా ఊరి పరిస్థితి మళ్ళీ అదే దుర్భరమైన పరిస్థితి అవుతుంది.
అంటే గ్రామ ప్రజలు సాయప్పకి ఎందుకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు?
నేను వాళ్ళ ఇంటి బిడ్డను కాబట్టి వేయవలసిందే, వేయాలి కూడా. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు. ఉదయం లేచి నేను ఏదో నా పని మీద నేను వెళ్ళిపోను. వాళ్ళకి ఎవరు నా సమస్య వచ్చినా వాళ్ళ ఇంటికి పోతున్నా, వాళ్ళకి గడ పంచాయతీ ఉందంటే పోతున్నాము, చేను గడ పంచాయతీ ఉందంటే పోతున్నాం, మంచి చెడు అన్నిటికీ ఉన్నా కాబట్టి వాళ్ళ బిడ్డని వాళ్ళు గెలిపించుకుంటే వాళ్ళకి ఇంతకన్నా ఎక్కువ కష్ట సుఖాలలో ఫోన్ చేసిన వాళ్ళ ఎక్కడికి రమ్మంటే అక్కడ వచ్చి వాళ్ళకు అండగా నిలబడే బాధ్యత నాకు ఉంది కాబట్టి నిలబడుతున్నాను.
అంటే మీరు ఎన్నికల్లో ప్రజలకు ఎలాంటి హామీలతో మీరు ఓట్లకు వెళ్తున్నారు మీరు అభ్యర్థిగా?
హామీలు ప్రధానంగా ఏమీ ఉండదు. ఇప్పుడు లోకల్ ఎలక్షన్ ఇక్కడ పార్టీ సింబల్స్ అనేది ఏమి ఉండదు.
అంటే గ్రామాల్లో అభివృద్ధి అనేది ఉంటుంది కదా, దానిపైన మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు ప్రజలకు, గ్రామ ప్రజలకు?
మమ్మల్ని గెలిపిస్తే అదే మెయిన్గా ప్రధానంగా సీసీ రోడ్లు కానీ, మోరీలు, ప్రధానంగా మోరీలు. ఇంకోటి చాలా గ్రామాలలో ఇప్పటికీ ఒక బొడ్రాయి పండుగ అనేది జరిగింది. ఫస్ట్ పండుగ మా గ్రామ ప్రజలకు నేను బొడ్రాయి పండుగ చేయాలనేది కూడా ఒక ప్రధానమైన ఆలోచన ఉంది నాకు, బొడ్రాయి పండుగ. ఇంకొకటి వాళ్ళు ఏదో మా ప్రభుత్వం ఉంది అట్లా ఉంది ఇండ్లు రావు అని, కానీ ఒక విషయం విలేకరుల సాక్షిగా ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు చెప్తున్నా, ఒక సర్పంచ్గా నన్ను గెలిపిస్తే మన ఊరు మన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు పైన నరేంద్ర మోడీ ఉన్నాడు, ఇక్కడ పైననేమో కిందనేమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, పైన నుండి నిధులు రావట్లేదా? వస్తుంది. ఇప్పుడు కూడా మీరు కూడా ఆలోచన చేయవలసింది ఏంది, నా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, మనం సర్పంచ్ గెలిచినా మనము అక్కడ నుండి గవర్నమెంట్ నుండి వచ్చేటి అన్నీ వస్తాయి, ఇండ్లు వస్తాయి, గవర్నమెంట్ నుండి ఎలాంటి పథకాలు వచ్చినా కూడా మనం ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏదో సర్పంచ్ మనం ఈయన గెలిస్తే రాదేమో, ఆయన గెలిస్తే వస్తుందేమో అంటే అదంతా మనం మళ్ళీ భ్రమలలో పడిపోతాం. ఆ భ్రమాలు తొలగాలి, మనం గెలవాలి, మనం ఉండాలి, మీ ఇంటి బిడ్డ ఉండాలి, మీ ఇంటికి సహాయం కావాలి, సహకారం కావాలి, మీతో తిరిగే బిడ్డ ఉండాలంటే నన్ను వేసి గెలిపించాలని వాళ్ళని విజ్ఞప్తి చేసుకుంటా ప్రచారం చేస్తూ ఉన్నాం.
రైట్, మరికొంతమంది ఇక్కడ గ్రామ ప్రజలు ఉన్నారు. సర్పంచ్ అభ్యర్థి సాయప్ప గురించి ఏమనుకుంటున్నారో ఒకసారి మనం అడిగే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఇప్పుడు మీ సాయప్ప సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాడు, ఆయన గురించి ఏమనుకుంటున్నారు మీరు?
ఆయన పరిపాలన ఉన్నప్పుడు అప్పుడు ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు మంచిగానే చేసిండు. ఇప్పటికైనా ప్రజల లోపల అతని పేరుంది కాబట్టి అతని సర్పంచ్ అభ్యర్థిగా మేము నిలబెట్టి అతన్ని గెలిపించుకునే బాధ్యత మాది. మేము గెలిపించుకోవాలని ఇంతమంది ఏకమై ఊరి కోసం కష్టపడుతున్నాము.
ఈ అభ్యర్థిని మాత్రం మేమైతే వదలం, గెలిపించుకునేంత వరకు మేము వదలం.
అంటే మీకు ఎలాంటి హామీలు ఇస్తున్నాడు? మీకు ఎలక్షన్ ప్రచారంకి వస్తున్నాడు కదా, సర్పంచ్ అభ్యర్థి మీకు ఎలాంటి హామీలు ఇస్తున్నాడు?
ఇప్పుడంటే ఇప్పుడు సమస్యలు ఏదున్నా మేము వస్తాం, నీ ముందుంటాం, నీ వెంటుంటాం అని చెప్తున్నాడు. అలాంటి సమస్యలతోటి నీ రోడ్డు విషయం కానీ ఏదున్నా మాకు వచ్చి చెప్పండి, మేము మాట్లాడతాం, దాన్ని పరిష్కారం చేస్తామని అంటున్నాడు.
Okay, right. అంటే మొత్తానికి ఎవరిని గెలిపించుకుంటారు మీ ఊర్లో?
ఇక్కడ సాయపని, కొడవటి సాయపని అనేది ఎంచుకుంటాం మేమైతే. ఇప్పటి వరకు ఇప్పటి ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు గెలిపించుకున్నాం, ఇప్పటికైనా సర్పంచ్గా గెలిపించుకునే అవకాశం మాకు వచ్చింది. మా గ్రామ ప్రజలు మొత్తం కలిపి గెలుచుకునే అవకాశం మాకు వచ్చింది కాబట్టి ఆయన్నే మేము ఎంచుకుంటాం.
సర్పంచ్ కొడవటి సాయప్ప ఎల్లవేళలా అందుబాటులో అన్ని విషయాల్లో, ఏ ఒకటి కాదు, అన్ని విషయాల్లో కుల మత భేదాలు లేకుండా అన్ని వర్గాలకు అన్ని విధాల ఎప్పటికీ అండదండలతో ఉంటాడు.
ఓకే.
ఇప్పుడు కూడా ఇకపై అండదండాలు ప్రతి ఒక మనుషులకు ఇండ్ల విషయం కానీ అన్ని విషయాల్లో ఇక ముందు కూడా ఇంకా దీనికి డబల్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు మేము ఆయన మేము అందరం కలిసి మా ఊరి అందరూ బీసీ అంటే కులాలకు మతాలకు అతీతంగా ఉండి ఆయనను గెలిపించుకొని మాకు అందుబాటులో ఉండి ఇంకా దీనికి రెట్టింపుగా సేవ చేయాలని.
ఓకే. అది. అంటే గతంలో ఉప సర్పంచ్ ఉన్నారు కదా, అప్పుడు ఎట్లా ఆయన పరిపాలన ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది. సర్పంచ్ ఉప సర్పంచ్ ఉన్నప్పుడే అంటే పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ప్రజాసేవ అంటే ఇట్లా ఉంటుందని చెప్పి తనకు తోసింది. నిరుపేదోడైనా కూడా అందరికి అందుబాటులో ఉండి ప్రతి పైసాకు కానీ ఈ దానికి లోబడి పనిచేయకుండా తన సొంతంగా తన సొంత పనులు కూడా వదిలేసుకొని ప్రజల కొరకు ముందుండి పనిచేసిండు.
ఓకే.
నేను మొదటిసారిగా రాజకీయాలకు అడుగుపెట్టిన అది ఎందువల్ల అంటే నాకు నచ్చిన క్యాండిడేట్ సర్పంచ్ అవ్వబోతున్నాడు కాబట్టి. ఆయన 5 years మనకు ఉప సర్పంచ్ చేసిండు. ఆయన సేవలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి నాకు తెలుసు. ఎంతమందికి హెల్ప్ చేసిండు, ఏ రాజకీయం నాది అనకుండా అవతల వ్యక్తులు కూడా చాలా హెల్ప్ చేసిండు. ఆయన మంచి మనస్తత్వం కల వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము. 100% కాబోయే సర్పంచ్ కొడవటి సాయప్ప మాత్రమే. అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా కొడవటి సాయప్పని గెలిపించాలని నా యొక్క మనవి.
అంటే మీకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీ ఎలక్షన్ ప్రచారంలో? మీ సార్.
ప్రతి ఒక్కటి మనకు అవతల కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారు మేజర్గా అంటే మన ఇండ్లు కట్టిస్తాం అంటుండ్రు. ఆయన కట్టించేది కాదు, సర్పంచ్ క్యాండిడేట్లు మాత్రం కట్టియారు. అది ఆయన ఇంటికి వెళ్ళి ఇవ్వకొచ్చిండు. ప్రభుత్వం కాబట్టి కొడవటి సాయప్ప అన్ని వ్యక్తి కూడా కొట్లాడతాం, మేమందరం ఏకమై కొట్లాడతాము. ఆ ఇండ్లు ఎవరు కావాలనో మాకు అధికారం వచ్చినప్పుడు మీకు అందరికి ఇండ్లు ఇచ్చే బాధ్యత కొడవటి సాయప్పది. ఆయన ఇంట ఉండే వ్యక్తులు అందరం కలిసి కట్టుగా చేసి ప్రతి ఒక్కటి గవర్నమెంట్కి వచ్చే ప్రతి పథకం అందరికీ హెల్ప్ చేస్తామని అనుకుంటున్నాం.